హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో టేస్టీ టేస్టీగా kothimeerapachadi ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందైతే పెద్ద సైజ్ కొత్తిమీర కట్టను తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ లేకుండా అయితే తీసుకోవాలండి. దాంట్లోకి బాగా పండిన టమాటాలు అయితే రెండు తీసుకున్నాను. కావాలంటే నాలుగు కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు తీసుకున్నానండి, కొత్తిమీర కొంచెం ఫ్లేవర్ ఎక్కువ రావాలని చెప్పి. దాంట్లోకి కొంచెం పచ్చిమిర్చి అయితే పడతాయండి. కొంచెం పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, అట్లా మధ్యలో కట్ చేసుకున్నాను. దాంట్లోకి కొత్తిమీర కూడా అలా కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి కొత్తిమీర అనేది. దాంట్లోకి వెల్లుల్లిపాయలు, చింతపండు కూడా పడతాయండి. నేనైతే పది వెల్లుల్లిపాయలు తీసుకున్నాను తొక్కు తీయకుండా. అండ్ చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ పల్లీలు, వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ పొట్టు మినపప్పు వేసుకొని అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలో దాంట్లోకి హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని ఇప్పుడు మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అవి తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి వన్ సెకండ్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చేంతవరకు అయితే మగ్గించుకోవాలండి. వన్ సెకండ్ అలా ఫ్రై చేసేసుకొని మూత పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫ్రై చేసేసుకొని అలా ఒక టూ త్రీ టైమ్స్ అలా మనం తీస్తూ ఉంటుంటే పైకి ఆయిల్ వచ్చేసింది చూసారా. అలా పై పైకి ఆయిల్ వచ్చిన తర్వాత వన్ సెకండ్ అలా ఫ్రై చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర దాంట్లో వేసుకోండి. కొత్తిమీర అనేది కొంచెం మూత పెట్టుకోండి వేసుకున్న తర్వాత, అప్పుడు త్వరగా మగ్గిపోతుంది. అలా వన్ సెకండే పెట్టుకోండి మూత, మళ్ళీ అలానే పెట్టి ఉంచితే కొంచెం కొత్తిమీర అనేది త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చూసారా కొంచెం కొత్తిమీర కిందకి వెళ్ళిపోయింది, కొంచెం మగ్గిపోయి ఆవిరికి. ఇప్పుడు అలా ఫ్రై చేసుకుంటా ఉంటుంటే మనకి ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి రాదండి, జస్ట్ మనకి ఆకుల వరకు బాగా మగ్గిపోయి కాడల వరకు పైకి వస్తాయి. అప్పుడు చూసారా కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి బాగా వేగిపోయినట్టు అర్థము. ఇప్పుడు అలా ఫ్రై చేసుకుంటా ఉంటుంటే మనకి పచ్చడి అనేది అలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో చింతపండు వేసుకున్నాం కదండి, నానబెట్టుకొని చింతపండు వేసేసుకొని అది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా కూల్ అవ్వాలండి. ఇది బాగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఎందుకంటే మిక్సీస్ అనేవి పాడైపోతాయండి వేడి వేడి వేస్తే, అందుకే మనం కూల్ అయిన తర్వాత వేసుకోవాలి ఏవైనా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఫ్రై చేసుకున్న దినుసులు వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. దినుసులు అయితే మెత్తగా పట్టుకోండి. దినుసులు మీకు కచ్చా పచ్చగా నోటికి తగలాలనుకుంటే కచ్చా పచ్చగా పట్టుకోవచ్చు. నేనైతే మెత్తగా పట్టుకొని దాంట్లో ఫ్రై చేసుకున్న టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఇప్పుడైతే కచ్చా పచ్చగానే పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది kothimeerapachadi అనేది. ఇప్పుడు కచ్చా పచ్చగా అలా పట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం అలా ఒకసారి తిప్పేసుకోండి. ఇప్పుడు అయిపోయిందండి పచ్చడి అనేది, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ ఇక్కడ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని అవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసుకొని ఇప్పుడైతే ఫ్లేమ్ని ఆఫ్ చేసేయండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న kothimeerapachadi దాంట్లో వేసేసుకొని ఆ వేడికి బాగా తిప్పేసుకోవాలండి. అలా అలా one second or two seconds తిప్పేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి kothimeerapachadi అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. కొత్తగా మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? Take care, bye bye, see you in next video.